ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇక నీకు కుబేరకాలం మొదలైంది, వెంటనే ఇది వినుబిడ్డ, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి ఇక నీకు ధనం అందే సమయం ఆసన్నమైంది. ఈ విషయం నేను నీకు చెప్పడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ అది కుదరలేదమ్మా. ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడే తీరుతాను. ఎందుకంటే ఈ రోజు నుంచి నీకు కుబేరకాలం మొదలైంది. ఇక నీకు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. నువ్వు వినాలి అని అనుకున్న వార్తలన్నీ వినేలా చేస్తాను. నేను నీకోసం తెచ్చిన సాయి మాటలు ఇవి. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా. నీ మనసుని ప్రశాంతంగా ఉంచడానికి, నిన్ను ఆనందపరచడానికి నేను ప్రతిరోజు నీకు సందేశాలు పంపుతూనే ఉన్నాను కదా. వాటిని కొద్దిగా గమనిస్తూ ఉండు. నేను అసలు నీకోసం ఏం చేశానో నీకే తెలుస్తుంది. ఒకటి చెప్పనా తల్లి, నా బిడ్డల హృదయమే నాకు పెద్ద ఆలయం. మీ ఆనందమే నా ఆనందం. అది మీకు కూడా తెలుసు కదా. నువ్వు ప్రతిరోజు సాయి సాయి అని అంటూ నీ భారమంతా నాపై వేశావు కదమ్మా. సరే, ఇక అన్నీ నేను చూసుకుంటానులే, ధైర్యంగా ఉండు. అన్నీ నేను చూసుకుంటానన్నాను కదా, ఇక నీకెందుకు దిగులు? నువ్వు నాపై చూపే భక్తికి, ప్రేమకు నేను దాసోహం అయి ఉంటాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను బిడ్డా. నీ ప్రతి సమస్య నేను తీరుస్తాను. ఒకవేళ అలా కాకుండా నేను మీతో లేనని, మీ కోరిక తీర్చడం లేదని అనే నమ్మకం నీలో లేకపోతే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఏదో మాయలో చిక్కుకున్నావని అర్థం. భయపడకు, ఆ మాయను నేను తొలగిస్తాను, నీకు తోడుగా ఉంటాను. అసలు నేను లేకుండా నువ్వు ఎలా ఉంటావో చెప్పు. నేను నీ వెంటే ఉంటూ నీకు వచ్చే ఆపదలను తెలుసుకొని వాటి నుంచి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. కొన్ని కొన్నిసార్లు నీ కోరిక తీరడం కొంచెం ఆలస్యమైంది అంటే దాని వెనక ఏదో ఒక కారణం ఉంది అని అర్థం. ఆ విషయం మీకు తెలియక నన్ను అపార్థం చేసుకుంటున్నారు. అలా ఎప్పుడూ అనుకోవద్దు బిడ్డా. నీ ప్రతి కోరిక నేను తీరుస్తాను. అంతకన్నా ముందుగా నేను నీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకో తెలుసా? ఇప్పుడు నువ్వు నీ మనసులో నాకు గొప్ప స్థానం ఇచ్చినందుకు. ఈ కలియుగంలో అందరూ డబ్బు కోసం పరిగెడుతూ భక్తిని, భగవంతుణ్ణి మర్చిపోతూ అనవసరమైన వాటిపై వ్యామోహం పెంచుకుంటున్నారు.
అలాంటి సందర్భంలో మీకు ఏది ముఖ్యమో అది తెలుసుకోలేకపోతున్నారు. కొందరు ధనంపై, మరికొందరు అధికారంపై వ్యామోహం పెంచుకుంటూ శాశ్వతం కాని వాటి కోసం అనవసరంగా సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. అలా చేయడం వల్ల మీకు ఏం లాభం చెప్పు? ఇలా మీరు చేయడం వల్ల మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకుంటున్నారు అని తెలుసుకోవాలి. ఇకనైనా మీరు నేను చెప్పిన దారిలో నడుస్తూ ఉంటే మీ జీవితాన్ని ఎంతో అందంగా మారుస్తాను. మీకు అని రాసిపెట్టి ఉన్నది ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్ని చేరుతుంది. అలా చేరేలా నేను చేస్తాను. ఇప్పుడు నీకు కుబేరకాలం మొదలైంది బిడ్డ, దాన్ని ఎవరూ మార్చలేరు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీకు రావలసినవన్నీ నీకు చేరబోతున్నాయని తెలిపే సందేశాలు నీకు అందిస్తూనే ఉంటాను. ప్రతిరోజు నీ సాయి సందేశాల్ని గమనిస్తూ ఉండు బిడ్డా. మంచిగా ఆలోచించు, మంచినే తలస్తూ ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు భయం? ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.